నీ పేరు?
మహిమాన్వితారెడ్డి.
మహిమాన్విత. ఎక్కడి నుంచి వస్తున్నావు?
నేను ప్రగతి నగర్ నుంచి వస్తున్నాను.
ఏ క్లాస్ చదువుతున్నావు?
Fifth class.
Fifth class. మీ అమ్మ నాన్న పేరు?
మా అమ్మ పేరు దేవి, మా నాన్న పేరు వెంకటరెడ్డి.
మీ గురువు గారు?
జక్క శ్రీకృష్ణ సార్.
జక్కా కృష్ణ శ్రీకృష్ణ సార్. మీ స్కూల్ నేమ్?
అంబిటస్.
ఓకే. ఏ పాటకు డ్యాన్స్ చేసావు?
భరతవేదము ఇంకా జతీశ్వరం.
ఓకే. ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు డ్యాన్స్?
నేను లాస్ట్ వన్ ఇయర్ నుంచి నేర్చుకుంటున్నాను.
వన్ ఇయర్ నుంచి నేర్చుకుంటున్నావు. ఓకే. మరి ఈరోజు ఇక్కడ పర్ఫామ్ చేయడం ఎలా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది.
మంచిగానే అనిపిస్తుందా? అంటే ఇంతకుముందు ఏమైనా పర్ఫార్మెన్స్ ఇచ్చావా ఎక్కడైనా?
ఇక్కడ త్రీ పర్ఫార్మెన్స్ ఇచ్చాను.
హ్మ్.
ఇంకా రవీంద్ర భారతిలో ఇచ్చాను.
హ్మ్.
ఇంకా బట్
చాలానే ఇచ్చావు అన్నమాట.
ఇచ్చా.
ఓకే. నువ్వు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు?
నేనా బిజినెస్,
బిజినెస్ చేస్తావా? ఓకే. అంటే ఎట్లా?
బిల్డింగ్స్ కడతా.
ఓహ్! రియల్ ఎస్టేట్‌లో ఇంట్రెస్ట్ ఉందన్నమాట. డాడీ అదే పని చేస్తారా? <laughs> Okay. Very good. Thank you. Thank you so much.
Thank you.
All the best.